మెల్లగా సార్.
ప్రాచీన శిలాయుగపు ఆది మానవులు సంచరించిన చల్లంపేట చప్పట్లు కొడితే దూకే జలపాతం దగ్గరికి డిస్కవరీ బృందం బయలుదేరింది.
మంచిర్యాల జిల్లా కేంద్రం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో లక్షెట్టిపేట మండలం వస్తుంది. ఇక్కడ నుంచి చల్లంపేట గ్రామానికి సుమారుగా పన్నెండు కిలోమీటర్లు. ఈ చల్లంపేట గ్రామం హనుమంతాపూర్కు రెవెన్యూ ఆమ్లెట్ గ్రామం. ఇక్కడి నుంచే చిన్నయ్య పెద్దయ్య దేవుడిని సందర్శించుకునేందుకు అనువుగా ఉంటుంది. ఈ చల్లంపేటలో నాయకపోడు తెగకు చెందిన ఒక పది గిరిజన కుటుంబాలు జీవిస్తాయి. ఇక్కడి నుంచే మనం దట్టమైన khaval tiger forest లోకి వెళ్ళాల్సి ఉంటుంది. మాతో పాటు పోచం ఆ గుడికి సంబంధించిన పూజారి, అతడితో పాటు ప్రతాప్ మార్క్స్, రాజురెడ్డి, రాజు, ఇంకా మా శిష్య బృందము రజాక్తో పాటుగా ఈ దట్టమైన అడవిలోకి ప్రయాణించింది. జలపాతం నుండి వచ్చే నీరు మనకు ముందుగా ఎదురొస్తుంది. దీన్నే బుగ్గవాగు అంటారు. దీని పక్కన ఒక బుగ్గ, ఒక ఊట నిరంతరం వస్తూ ఉంటుంది.
కొలుపు రాజుల దగ్గర ఒక చిన్న వాగు ప్రవహిస్తుంది. ఇక్కడే వచ్చిన భక్తులందరూ వంటలు ఏర్పాటు చేసుకొని చెత్త చెదరమంతా పడేస్తూ ఉంటారు.
ఇక్కడికి సమీపంలో ధర్మపురి అనే ఒక పుణ్యక్షేత్రం కనిపిస్తుంది. అక్కడ టెర్రకోట మట్టితో చేసిన గుర్రపు బొమ్మలు, ఎద్దు బొమ్మలు, ఏనుగు బొమ్మలు భక్తులు తీసుకొని వస్తారు.
గుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక మూడు కుక్కలు మన ఎంబడి మైసమ్మ దేవతగా పూజలు అందుకుంటున్న ఒక ప్రాంతం దగ్గర ఉన్నాం. కోరికలు నెరవేరగానే ఇలాంటి అందంగా ఉన్నటువంటి గుర్రాలను ఇక్కడ సమర్పించుకుంటారు. ఇక్కడ చాలా గుర్రాలు మనకు కనిపిస్తున్నాయి. సో తెలంగాణ మొత్తము ఒక చారిత్రక ప్రాంతమే, తెలంగాణ మొత్తము ఒక పర్యాటక ప్రాంతమే. తెలంగాణ మొత్తంగా ఈ సంస్కృతి చాలా గొప్పదని చెప్పడానికి, భిన్నమైన ఆచార వ్యవహారాలు సంస్కృతి ఇక్కడ ఉన్నాయని చెప్పడానికి ఇది కూడా ఒక ఉదాహరణే.
చల్లంపేట నుంచి దట్టమైన అడవిలోంచి మూడు కిలోమీటర్లు నడిచి సరిగ్గా చిన్నయ్య దేవుడి దగ్గరికి వచ్చాము. మనం ఆసక్తికరంగా ఉన్నటువంటి ఈ యాత్రలో ఉన్న ముఖ్యమైన ఘట్టము చిన్నయ్య దేవుడి దర్శనమే. చిన్నయ్య గుడి ఆలయ పరిసరాలు ఇవి. దారి పొడుగున మనకి పాలియోలిథిక్ టూల్స్ కూడా మనకు లభిస్తున్నాయి. మన ఎంబడి కూడా ఇక్కడ స్థానిక పూజారి పోచం కూడా ఉన్నాడు. ఇదే చిన్నయ్య దేవుడి స్థావరం. ఇది ఆదివాసులు, స్థానిక ప్రజలు ఆ గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో ఈ చిన్నయ్య దేవుడిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రతి ఆదివారము, గురువారము వందల సంఖ్యలో ఈ ప్రాంతానికి వస్తారు. అయితే ఈ చిన్నయ్య దేవుడి గురించిన ఆసక్తికరమైన విశేషాలు స్థానిక పూజారి పోచము ఉన్నాడు. పోచం అడిగి తెలుసుకుందాం. అంటే గతంలో ఎవరు పూజలు చేసేవారు, ఇప్పుడు పూజలు ఎలా చేస్తున్నారు?
మా తాతలు ముత్తాతల కాడికేనే ఈ చిన్నయ్య దేవుడు ఇట్నే పూజలు చేసుకుంటా పోతుంది.
ఈ దేవుని గొప్పతనం ఏంటిది?
ఇది పంచపాండవులు పెళ్లి చేసుకున్నది అధ్వానం ఉన్నది, వనవాసం చేసిన కాడికేని ఇక్కడ నిలుసున్నది.
ఈ ఇక్కడ చాలా గుర్రాలు ఇలాంటి జంతువుల బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఏంటి వీటి ప్రత్యేకత?
కోరుకున్న మొక్కులు తీరితే ఆ గుర్రం తెస్తామని మొక్కుకుంటారు. ఆ కోరుకున్న మొక్కు తీరిన వాళ్ళే ఆ గుర్రం తెచ్చి పెడతారు దేవునికి.
సో ఇక్కడ ఈ చిన్నయ్య దేవుడికి మాంసాహారం అంటే చాలా ఇష్టం. మాంసాహార ప్రియుడు కాబట్టి స్థానిక ప్రజలందరూ ఇక్కడ కోడిని లేదా గొర్రెను ఇక్కడ స్వామికి అర్పించి.
మేకలు.
ఉంది బండ అంటే నాకు కోరిన కోరికలు తీరుతాయి అన్నమాట. నిజంగానే తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలి, తెలంగాణ పర్యాటక ప్రాంతం అభివృద్ధి చెందాలి, తెలంగాణ పర్యాటక రంగానికి ఈ ప్రభుత్వం అధిక నిధులు వెచ్చించాలన్నది నా కోరిక. బండారు దంచడానికి ఇక్కడ ఒక రోల్ ఉంది. పసుపు కొమ్ములను దంచి ఈ రోట్లో వేస్తారు. చిన్నయ్య గుడి వెనకాలనే పోచమ్మ గుడి ఉంది. సో ప్రాచీన శిలాయుగపు రాతి పనిముట్లు తయారు చేసుకోవడానికి ఇక్కడ రాళ్ళు అనేకం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ బండకే అనేక రాళ్ళు కనిపిస్తున్నాయి. మీరు వీటిని ప్రత్యక్షంగా కూడా చూడొచ్చు ఇక్కడ. సో ఈ ఈ బండలన్నీ సూక్ష్మరాతి పనిముట్లు తయారు చేసుకోవడానికి అనువుగా ఉన్నటువంటి బండలే ఇవి. దేవుడి నుంచి కుడివైపుగా ఒక తోవ కాలిబాట కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం ఆ జలపాతానికి వెళ్ళే తోవ ఇది. అయితే ఇక్కడున్న మంచు కొండలు ఏంటంటే చప్పట్లు కొడితే పైనుంచి నీళ్లు వస్తుంటాయి. దూరంగా మనకు ఆ మంచు కొండలని పిలిచే ప్రాంతం ఉంది.
ఈ వీడియో రెండవ భాగంలో చప్పట్లు కొట్టే జలపాతాన్ని చూస్తాము. భీముడికి వేడి నీళ్లు కాగబెట్టడానికి కుంతీదేవి చేసిన గుంటలు, భీముడు దున్నిన నాగటి చాళ్ళు, ఇలాంటి అనేక వింతలు విశేషాలతో రెండవ వీడియో ఉంటుంది. ఇది మన చరిత్ర, సంస్కృతి, పర్యాటక ప్రాంతం. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.